ఎలక్ట్రిక్ వాహనాల కస్టమర్లు ఎదురు చూస్తున్న FAME 3 scheme సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసిందండి. కాస్త నిరాశ అనే చెప్పుకోవచ్చు. FAME 3 ఇప్పట్లో లేనట్టే. ప్రజెంట్ ఏదైతే జరుగుతుందో EMPS స్కీమ్నే కొనసాగించబోతున్నారు. అయితే FAME 3 scheme సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి, EMPS స్కీమ్ని ఎందుకు కొనసాగిస్తున్నారు, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS AUTO TELUGU ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS AUTO TELUGU. భారతదేశ వ్యాప్తంగా ఈవీ కస్టమర్లు బాగా ఆశలు పెట్టుకున్న స్కీమ్ ఏదైనా ఉందంటే అది FAME 3 స్కీమే. FAME 3 స్కీమ్కి దాదాపుగా 10,000 కోట్ల రూపాయల వరకు గ్రాంట్ వచ్చే అవకాశం ఉంటుంది. 10,000 కోట్ల రూపాయలు వస్తే కనుక electric 2 wheelers, electric 3 wheelers మీద రేట్లు తగ్గుతాయి. దాని మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. కాకపోతే నిన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తాత్కాలికంగా ప్రకటించిన EMPS scheme ఏదైతే ఉందో ఆ EMPS స్కీమ్ని ఇప్పుడు కొనసాగిస్తున్నారు, ఎక్స్టెండ్ చేశారనమాట మరికొంత టైంని. అంటే మొన్నటి వరకు ఎలక్ట్రిక్ 2 వీలర్స్ మీద, electric scooter మీద, electric bike మీద ఏదైతే 10,000 రూపాయల వరకు మాక్సిమం సబ్సిడీ వచ్చేదో అదే సబ్సిడీ అయితే ఇప్పుడు కూడా రాబోతుంది. ఇక ఎలక్ట్రిక్ 3 వీలర్స్, ఎలక్ట్రిక్ ఆటోల మీద అయితే మొన్నటి వరకు మాక్సిమం 50,000 రూపాయల వరకు సబ్సిడీ వచ్చేది, అదే అయితే ఇప్పుడు కూడా కొనసాగబోతుంది. కారణం EMPS స్కీమ్ని ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అయితే కస్టమర్లు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే FAME 3 scheme వస్తే కనుక ఎలక్ట్రిక్ 2 వీలర్స్ మీద ఒక 20,000 రూపాయలు, 30,000 రూపాయల వరకు సబ్సిడీ రావచ్చు. ఎలక్ట్రిక్ ఆటోల మీద అప్ టు 80,000 రూపాయల వరకు సబ్సిడీ వస్తుంది. మరింతగా electric 2 wheelers, electric 3 wheeler యొక్క రేట్లు తగ్గుతాయని చెప్పి ఆశించారు. కాకపోతే ఇప్పుడైతే EMPS స్కీమ్ని మళ్ళీ కొనసాగించడం వల్ల ప్రీవియస్గా EMPS scheme కింద ఏదైతే ఎలక్ట్రిక్ 2 వీలర్ మీద మ్యాక్సిమం 10,000 రూపాయల సబ్సిడీ వచ్చేదో అదే సబ్సిడీ అయితే ఇప్పుడు కొనసాగించబోతున్నారు. అయితే కస్టమర్లు FAME 3 scheme మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రీవియస్గా మనకి మార్చి 31వ తారీఖు వరకు కూడా FAME 2 scheme వచ్చేది. FAME 2 scheme కింద మ్యాక్సిమం సబ్సిడీ వచ్చి 22,500 రూపాయలు ఎలక్ట్రిక్ 2 వీలర్ మీద వచ్చేది. అదే ఒక సంవత్సరం వెనక్కి వెళ్తే FAME 2 scheme కింద అయితే ఎలక్ట్రిక్ 2 వీలర్ మీద అప్పుడు 55,000 నుండి 60,000 రూపాయల వరకు సబ్సిడీ వచ్చేది. కాకపోతే 2024 సంవత్సరం మార్చి 31వ తారీఖున సెంట్రల్ గవర్నమెంట్ FAME 2 scheme అయితే ఆపేయడం జరిగింది. దాని తర్వాత EMPS scheme ని ప్రకటించడం జరిగింది, ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషనల్ స్కీమ్. ఈ స్కీమ్ కింద ఎలక్ట్రిక్ 2 వీలర్ మీద మ్యాక్సిమం వచ్చేది 10,000 రూపాయలు మాత్రమే సబ్సిడీ, ఎలక్ట్రిక్ 3 వీలర్ మీద మ్యాక్సిమం వచ్చే సబ్సిడీ 50,000 రూపాయలు మాత్రమే. ఇలా EMPS scheme ని ప్రకటించింది ఏప్రిల్ 1వ తారీఖు. ఏప్రిల్ 1వ తారీఖు నుండి జూలై 31వ తారీఖు వరకు EMPS scheme అని చెప్పారు. సో జూలై వచ్చేస్తుంది, ఎండ్ వచ్చేస్తుంది కాబట్టి కస్టమర్స్ అందరూ ఏమనుకున్నారంటే ఈ లోపల FAME 3 scheme గురించి అనౌన్స్మెంట్ ఉందని చెప్పి చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఈవెన్ మన కేంద్ర మంత్రి HD Kumaraswamy గారు కూడా లాస్ట్లో ఏమైనా అనౌన్స్ చేశారంటే కొన్ని వారాల క్రితం, ఇప్పట్లో అయితే FAME 3 scheme గురించి బడ్జెట్లో అయితే FAME 3 scheme గురించి అనౌన్స్ చేయం, కానీ సెపరేట్గా FAME 3 scheme గురించి అయితే చెప్పబోతున్నాం, ఆల్రెడీ మినిస్ట్రీ సంబంధించి పాజిటివ్గా అయితే రెస్పాన్స్ వచ్చిందని చెప్పారు. దాంతో కొన్ని ఆశలు అయితే వచ్చినాయి. అయితే నిన్న సెంట్రల్ గవర్నమెంట్ ఏమని ప్రకటించారంటే EMPS scheme July 31వ తారీఖుతో అయిపోతుంది కాబట్టి దీన్ని మరొక 2 నెలల పాటు ఎక్స్టెండ్ చేస్తున్నామని చెప్పారు. అంటే ఆగస్ట్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 30 తారీఖు వరకు EMPS scheme అయితే కొనసాగించబోతున్నారు. కాకపోతే ఇక్కడ EMPS scheme కావాల్సిన ఫండ్స్ అయితే కొంచెం పెంచారు. ఇనీషియల్ గా EMPS scheme కి 500 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇప్పుడు ఆ ఫండ్స్ ని 778 కోట్ల రూపాయలు పెంచారు. అలానే ఈ స్కీమ్ కింద ఎలక్ట్రిక్ వాహనాలు ఏమి లబ్ధి పొందుతాయని చూసుకున్నట్లయితే 5,60,000కు పైగా electric 2 wheelers, electric 3 wheelers benefits పొందుతాయని చెప్పి గవర్నమెంట్ చెప్తున్నారు. ఇందులో 5 లక్షల పైగా ఎలక్ట్రిక్ 2 వీలర్స్, 60,000కు పైగా ఎలక్ట్రిక్ 3 వీలర్స్ ఈ సబ్సిడీ ద్వారా బెనిఫిట్ పొందుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్నారు. ఇవన్నీ గమనించిన తర్వాత FAME 3 scheme గురించి ఇప్పట్లో అయితే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ సెప్టెంబర్ 30 తారీఖు వరకు ఈ EMPS scheme ఉంటుంది కాబట్టి మనం ఏమైనా FAME 3 scheme గురించి ఆలోచించాలంటే సెప్టెంబర్ 30 తారీఖు అప్పటి నుంచి ఏమైనా ఆలోచించాలి. దాని తర్వాత FAME 3 scheme గురించి అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. నిజంగా చాలా మంది EV కస్టమర్స్ అయితే దీని మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. మేము సైతం చెప్పాం ఏమైనా అప్డేట్ వస్తుందేమో అని వెయిట్ చేసాం, కానీ కాస్త నిరాశ చెందారనేది వాస్తవం. ఇక ఎవరైతే తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు electric 2 wheelers, electric 3 wheelers కొందాం అనుకుంటున్నారో ఇంకా చూసి అయితే కొనుగోలు చేసుకోవాలి ఎలక్ట్రిక్ 2 వీలర్స్, ఎలక్ట్రిక్ 3 వీలర్స్ని. ఇక దాంతోపాటుగా EMPS స్కీమ్ని కొనసాగించడం, FAME 3 స్కీమ్ని ప్రజెంట్ ఇంకా దాన్ని మార్కెట్లోకి తీసుకురాకపోవడం వల్ల దీనివల్ల EV మార్కెట్ మీద ఎటువంటి ప్రభావం పడబోతుంది, దీనికి సంబంధించిన నెక్స్ట్ రిపోర్ట్ రాబోయే వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది EMPS scheme సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. EV కరెంట్ కోసం EV kurradu channel, reviews కోసం EV kurradu reviews channel, AA current కోసం ఏఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.